పిల్లలతో కలిసి హాజరు కావాలా. ప్రపంచంలో భారతదేశానికి గుర్తింపు ఏంటో తెలుసా? మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన కుటుంబ వ్యవస్థ. ఈ కుటుంబ వ్యవస్థను మనందరం రక్షించుకోవాలా. ప్రతి ఒక్కరూ కూడా తమ తమ కర్తవ్యాలను పూర్తిగా నిర్వహించాలా. ఈ మధ్య కొత్తగా మనకు అలవాటు అయిపోయిన కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నం అవుతుంది. ఎవరు ఎక్కడ ఉంటున్నారో తెలవని పరిస్థితి వస్తుంది. కొంత ఉద్యోగ అవకాశాల కోసం పోవచ్చు. వంట ఇంటిని కూడా మానేసి కొంతమంది పిజ్జాలు, బర్గర్లు, ఇవన్నీ, దాని పేరు ఏంది, జొమాటో, టమాటో ఏదో నాకు తెలియదు, మొత్తం మీద ఆర్డర్ ఇచ్చుకుంటున్నారు. నేను మరో చెప్పదలుచుకున్న, వంట ఇళ్ళు పోతే, వంట విడిపోతే జంట విడిపోద్ది. దయచేసి వంట ఇంటిని కాపాడుకోండి. మగవాళ్ళు వంట చేస్తారా, ఆడవాళ్ళు వంట చేస్తారా, అది వేరే విషయం, వాళ్ళ చాయిస్. దాని గురించి మనం పెద్ద అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మగవాళ్ళు కూడా వంట చేసే సందర్భాలు ఉన్నాయి. నలభీమ పాకం చరిత్రలో, మన యొక్క పురాణాల్లో నలభీమ పాకం, దాన్ని మించిన పాకం ఇంకొకటి లేదని చెప్పని మనకి మన పురాణాలు తెలియజేస్తున్నాయి.